లోక్సభ స్పీకర్ సంబంధించి నువ్వా నేనా అన్న క్రమంలో అధికార ఎన్డీఏ కూటమి ప్రతిపక్ష ఇండియా కూటమికి స్పీకర్కి మద్దతు ఇవ్వమని అడిగింది. ఈ క్రమంలోనే అధికార ఎన్డీఏని ప్రతిపక్ష ఇండియా కూటమి మాకు డిప్యూటీ స్పీకర్ ఇస్తే మీకు స్పీకర్కి సంబంధించి మద్దతు ఇస్తామంటే అంగీకరించలేదు. ఈ క్రమంలోనే స్పీకర్ ఎన్నిక అనివార్యమైంది. బీజేపీ బలపరిచిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి సో స్పీకర్ కావటం జరిగింది. అందుకోసం స్పీకర్ని భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి రెండోసారి ఎన్నిక వెళ్ళారు. సో స్పీకరు అందరూ ఏకగ్రీవం ఎన్నుకుంటే మంచిది, ఆ విధంగా ఉండాలని అందరూ భావించారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా స్పీకర్ కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు అవి సస్పెన్షన్కి సంబంధించి, ఇంకొక సందర్భాలకు సంబంధించి, లేకపోతే పార్లమెంట్ సభ్యుల మీద ఉన్నటువంటి అనేక రకాల ఆరోపణలకు సంబంధించి, వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశాలకు ప్రస్తావనకు సంబంధించి స్పీకర్కి కొంత సమయం ఇవ్వాలి. అది జంపింగ్ జినానీలు, జంపింగ్ బ్యాచ్లకు సంబంధించి నిర్ణయాలు తీసుకునే అవకాశం కల్పించాలి. సో ఆ విధంగా స్పీకర్ బాధ్యత చాలా క్రియాశీలమైంది అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే ఉందో పార్టీ ఫిరాయింపుల చట్టం తీసుకురావాలి. సో ఏ పార్టీ తరపున గెలిచిన అభ్యర్థి ఆ పార్టీలో ఉండాలి. ఒకవేళ ఇతర పార్టీలకు వెళ్ళదలుచుకుంటే రాజీనామా చేసి వెళ్ళాలనేది ఎజెండా రావాలి. ఖచ్చితంగా దానికి పార్లమెంట్లో చట్టం రావాలి, ఆ విధంగా ఉండాలి. స్పీకరు గెలిచిన పార్టీ వైపు మొగ్గు చూపుతున్నట్టుగా అనేక చారిత్రక అంశాలు మనకి వెలువరిస్తూ ఉన్నాయి. సో అందుకోసం సోదరులారా, సోదరిమణులారా, ఇట్లాంటి విధానాలు తగవని చెప్పేసి ఒక మంచి భవిష్యత్తు నిర్మాణాన్ని చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, సో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.